మూవీ స్టార్ట్ అవ్వగానే మనకి ఆనా అనే అమ్మాయిని చూపిస్తారు. ఆమె స్టెప్ ఫాదర్ తనను బలవంతం చేస్తుండగా ఆనా అనుకోకుండా అతన్ని చంపేస్తుంది. కోర్టులో మాత్రం తన తల్లి ఆనా ఫాదర్ చాలా మంచివాడు, ఆనని చాలా బాగా చూసుకునేవాడు, ఆన కావాలనే అతన్ని చంపేసింది అని చెప్తుంది. తర్వాత కోర్టు ఆనకి తొమ్మిది సంవత్సరాల జైలు శిక్ష విధిస్తుంది. ఆనని జైల్లో జీనీ అనే అమ్మాయితో ఉంచుతారు. జీనీ ఎవరితో ఎక్కువగా మాట్లాడే అమ్మాయి కాదు, కాని ఆనను చూడగానే జీనీకి మాట్లాడాలనిపిస్తుంది. నెక్స్ట్ డే ఖైదీలందర్నీ జైలు యొక్క కాంపౌండ్ లోకి తీసుకుని వెళ్తారు. అక్కడ సీనియర్ ఖైదీ అయిన కోడి ఆనతో తమ గ్రూప్లో జాయిన్ కావాలని చెప్తుంది. ఎందుకంటే ఆన వేరే ఖైదీల నుండి సేఫ్ గా ఉండడానికి. కాని ఆన మాత్రం అందుకు ఒప్పుకోదు. అప్పుడు కోడి, నువ్వు ఈ ప్లేస్ గురించి ఎలా ఆలోచిస్తున్నావో ఇది అలాంటి ప్లేస్ కాదు, నువ్వు ఖచ్చితంగా ఏదో ఒక గ్రూప్ ని ఎన్నుకోవాల్సిందే, లేకుంటే ఇక్కడ నువ్వు ప్రశాంతంగా ఉండలేవు అని చెప్తుంది. అయినా కూడా ఆనా కోడి గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ఒప్పుకోదు. నాకు ఎవరి సహాయం వద్దు, నాకు ఒంటరిగానే ఉండడం ఇష్టం అని చెప్తుంది. ఆనా కోడి మాటలను ఒప్పుకోకపోవడం వల్ల అక్కడున్న మిగతా ఖైదీల ముందు కోడి పరువు పోతుంది. తర్వాత కోడి తన ఫ్రెండ్స్ తో కలిసి ఆనని బాగా కొడుతుంది. అంతేకాకుండా ఈ విషయం గురించి ఎవరికైనా చెబితే బాగోదు అని బెదిరించి వెళ్లిపోతుంది. దెబ్బలు ఎక్కువగా తగలడం వల్ల ఆన జైలు డాక్టర్ అయిన జెన్ దగ్గరికి వెళుతుంది. జెన్ ఆ దెబ్బలని చూసి నిన్ను ఎవరు కొట్టారు అని అడుగుతుంది. అప్పుడు ఆన నాకు తెలియదు, అక్కడ చాలా చీకటిగా ఉంది అని అంటుంది. ఆన మాటలు విన్న జెన్ కి ఆన నిజం చెప్పాలనుకోవడం లేదు అని అర్థమవుతుంది. అప్పుడు ఆమె ఆనతో నువ్వు జైలు వార్డెన్ అయిన ఫ్రాంక్ ని కలువు అని చెప్తుంది. ఎందుకంటే ఫ్రాంక్ ఆనకి సహాయం చేస్తాడు అని జెన్ అనుకుంటుంది. ఆన ఫ్రాంక్ ని కలిసి తనకు సహాయం చేయమని అడుగుతుంది. అప్పుడు ఫ్రాంక్ నేను నీకు సహాయం చేస్తాను, కాని అందుకు నాకు ప్రతిఫలంగా నీ సహాయం కావాలని అడుగుతాడు. ఏంటంటే తనతో కలిసి ఆన టైం స్పెండ్ చేయాలి అని చెప్తాడు. ఆనకి ఏం చేయాలో అర్థం కాక సైలెంట్ గా ఉంటుంది. అప్పుడు ఫ్రాంక్ కి ఆన ఈజీగా తనకు లొంగిపోదు అని అర్థమవుతుంది. తర్వాత అతను ఆమెని అక్కడి నుండి వెళ్లిపోమని చెప్తాడు. ఆ తర్వాత ఆన తన సెల్లో బాగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే జీనీ ఆన దగ్గరికి వచ్చి ఆమెని ఓదారుస్తుంది. అలా వారిద్దరూ క్లోజ్ అవుతారు. Next day Cody opposite gang వచ్చి ఆనని ఇబ్బంది పెడతారు. అప్పుడు ఆన కోడి గ్యాంగ్ లో జాయిన్ కావాలని డిసైడ్ అవుతుంది. కానీ జీనికి ఆన డెసిషన్ అస్సలు నచ్చదు. మరోవైపు కోడి ఆనకి ఒక కండిషన్ పెడుతుంది. ఏంటంటే ఆన తనను తాను నిరూపించుకోవాలి. అందుకు నువ్వు ఆపోజిట్ గ్రూప్లో ఏ అమ్మాయి అయితే నిన్ను ఏడిపించిందో ఆ అమ్మాయిని నువ్వు కొట్టాలి, అది మేము ఫోన్లో రికార్డ్ చేస్తాము అని అంటుంది. అప్పుడు ఆనా కోడి చెప్పినట్టు చేస్తుంది. అందుకు ఆనకి శిక్ష పడుతుంది. ఏంటంటే బట్టలు లేకుండా ఒక చీకటి గదిలో వేస్తారు. తర్వాత ఆనని ఫ్రాంక్ దగ్గరికి తీసుకుని వెళ్తారు.
అప్పుడు ఫ్రాంక్ ఇదంతా స్టార్టింగ్ మాత్రమే, నేను తలుచుకుంటే నిన్ను ఆ చీకటి సెల్లో కొన్ని నెలల పాటు ఉంచగలను, అప్పుడు నువ్వు నీ పేరును కూడా మర్చిపోతావు అని అంటాడు. అలా ఫ్రాంక్ ఆనని చాలా భయపెడతాడు. అలా జరగకూడదు అంటే ఇప్పుడు నువ్వు నాకు నీ నోటితో సహాయం చేయాలి అని అంటాడు. ఆనకి ఇష్టం లేకున్నా కూడా అతన్ని సంతోషపరుస్తుంది. అప్పుడు ఫ్రాంక్ ఆనని వదిలేస్తాడు. తర్వాత ఆన కోడి దగ్గరికి వస్తుంది. ఫ్రాంక్ యొక్క విషయాలన్నిటినీ మర్చిపోవడానికి కోడితో కలిసి ఆమె మత్తు పదార్థాలు తీసుకుంటుంది. ఇదే మంచి సమయం అనుకుని కోడి ఆనతో క్లోజ్ అవుతుంది. కొన్ని రోజుల తర్వాత ఆన తల్లి ఆనని కలవడానికి వస్తుంది. ఆన నేను ఆ మర్డర్ చేయలేదు అని చెప్తుంది. ఇది విన్న ఆన తల్లికి కోపం వచ్చి ఆనతో గొడవ పడుతుంది. ఆన తన తల్లితో నువ్వు ఎప్పటికీ నన్ను కలవడానికి రావద్దు, నేను కూడా ఎప్పటికీ నిన్ను కలవను అని చెప్తుంది. ఒకరోజు ఆన కోడి గ్రూప్తో కూర్చుని ఉంటుంది. ఇంతలో ఆపోజిట్ గ్రూప్ నుండి ఒక గర్ల్ వచ్చి ఆనని కొట్టడానికి ట్రై చేస్తుంది. ఆ తర్వాత కోడి గ్రూప్ అండ్ ఆపోజిట్ గ్రూప్ మధ్య గొడవ జరుగుతుంది. మళ్లీ ఆనని ఫ్రాంక్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఫ్రాంక్ కి ఆన మత్తు పదార్థాలు తీసుకుంటుందన్న విషయం తెలుస్తుంది. అప్పుడు ఫ్రాంక్ ఆనకి మత్తు పదార్థాలు ఇచ్చి ఇప్పుడు తనతో పాటు క్లోజ్ గా ఉండాలని చెప్తాడు. లేదంటే మత్తు పదార్థాలు తీసుకున్న కేసులో నేను నీకు ఎక్కువ శిక్ష పడేట్లు చేస్తాను అని అంటాడు. అప్పుడు ఆన ఇరుక్కుంటుంది. తనకు ఇష్టం లేకున్నా ఫ్రాంక్ తో కలిసి క్లోజ్ గా ఉంటుంది. తర్వాత సెల్లోకి ఆన వచ్చి తన ఫ్రస్ట్రేషన్ మొత్తం జీనీ పైన తీస్తుంది. ఇంతలోనే అనుకోకుండా ఆన వల్ల జీనీ పెదవికి గాయమవుతుంది. అప్పుడు జీనీ భయపడి నాకు దూరంగా ఉండు అని ఆనతో అంటుంది. తర్వాత గార్డ్స్ ఖైదీలందరినీ చెక్ చేస్తుండగా వాళ్ళకి జీనీ పెదవిపైన గాయం కనిపిస్తుంది. మళ్లీ ఆనని ఫ్రాంక్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. అప్పుడు ఆన నువ్వు నన్ను బలవంతం చేస్తావు అంతే కదా అని అంటుంది. దాంతో ఫ్రాంక్ మూడ్ పోతుంది. ఫ్రాంక్ ఆనతో మన మధ్యలో జరిగేది బలవంతం కాదు, నీకు బలవంతం ఏంటో తెలియాలంటే నాకు ఒక ప్లేస్ తెలుసు, అక్కడికి నేను నిన్ను పంపించగలను, అక్కడ నీకు బలవంతం అంటే ఏంటో కరెక్ట్ గా తెలుస్తుంది అని అంటాడు. ఫ్రాంక్ యొక్క బెదిరింపులను విన్న ఆన ఫ్రస్ట్రేట్ అయి కోడి దగ్గరికి వచ్చి మత్తు పదార్థాలు అడుగుతుంది. అప్పుడు కోడి ఇవన్నీ నువ్వు సొంతంగా కొనుక్కోవాలి, నువ్వు చిన్నపిల్లవి కాదు, ప్రతిసారీ నేను నిన్ను చూసుకోవడానికి అని అంటుంది. ఆన కోడి మాటల్ని తప్పుగా అర్థం చేసుకుంటుంది. నన్ను ఒంటరిగా వదిలేయండి, నేను మీతో ఉండను అని చెప్తుంది. అన మాటలు విన్నా కోడి కోపంతో ఆనని తన సెల్లో నుండి వెళ్లిపొమ్మని చెప్తుంది. కోడి నుండి విడిపోయిన తర్వాత ఆన ఎప్పటికీ మత్తు పదార్థాలు తీసుకునే గ్రూప్తో కలిసిపోతుంది. తనకు కూడా ఇంజెక్షన్ కావాలని అడుగుతుంది. తర్వాత ఆన మత్తు పదార్థాల మత్తులో మునిగిపోతుంది. ఆనని అలా చూస్తున్న కోడికి చాలా బాధగా ఉంటుంది. కోడి ఆన దగ్గరికి వెళ్లి ఇలా చేయకు అని ఎంత చెప్పినా ఆన మాత్రం వినదు. మరోవైపు అపోజిట్ గ్రూప్ అమ్మాయిలకి ఆన ఇప్పుడు కోడి నుండి విడిపోయిందని తెలుస్తుంది.
తర్వాత ఆనని ఆ అమ్మాయిలు బాత్రూంలో బాగా కొడతారు. అందువల్ల ఆన ఇంకా ఎక్కువగా మత్తు పదార్థాలు తీసుకోవడం మొదలెడుతుంది. కాని ఒకరోజు ఆన మత్తు పదార్థాలు తీసుకుంటుండగా కోడి తన గ్రూపుతో వచ్చి అక్కడ మత్తు పదార్థాలు తీసుకుంటున్న అమ్మాయిలను కొడుతూ ఉంటారు. ఆ గొడవ వల్ల వార్డెన్ కాంపౌండ్ లోకి వస్తాడు. వార్డెన్ని చూడగానే మత్తులో ఉన్న ఆన వార్డెన్ని కొడుతుంది. వార్డెన్ కి కోపం వచ్చి ఆనని బట్టలు లేకుండా ఒక సెల్లో చాలా రోజుల పాటు ఉంచుతాడు. ఆన ఆ టార్చర్ భరించలేక చనిపోవాలని ట్రై చేస్తుంది. తర్వాత కొన్ని రోజుల పాటు ఆమెని జైల్ హాస్పిటల్లో ఉంచుతారు. అక్కడ మత్తు పదార్థాలు తీసుకుని ఇబ్బంది పడుతున్న పేషెంట్లను ఆన చూస్తుంది. అప్పుడు ఆనకి తను మత్తు పదార్థాలు తీసుకుని చాలా పెద్ద తప్పు చేసింది అని అనుకుంటుంది. ఇక ముందు మత్తు పదార్థాలు తీసుకోవద్దని డిసైడ్ అవుతుంది. తర్వాత ఆన తల్లి వచ్చి ఆనతో నన్ను క్షమించు, నేను కోర్టులో అబద్ధం చెప్పాను, నా నుండి తప్పు జరిగింది, నేను ఎలాగైనా నిన్ను బయటికి తీసుకువస్తాను అని చెప్తుంది. తర్వాత ఫ్రాంక్ ఆనను తన ఆఫీస్కి పిలిపించి తన ఆరోగ్యం ఎలా ఉందో అడుగుతాడు. అప్పుడు ఆన అతనితో, నువ్వు నా శరీరంతో ఏమైనా చేసుకో, కానీ వేరే ఖైదీల నుండి నన్ను సేఫ్గా ఉండేటట్లు చూడు అని చెప్తుంది. ఇది విన్న ఫ్రాంక్ ఓకే అని చెప్తాడు. ఆన ఫ్రాంక్ తో కలిసిపోయిందన్న విషయం కోడికి తెలిసి కోపంతో కోడి ఆన ఫేస్ ని కొరికేస్తోంది. ఈ సంఘటన తర్వాత తనకి ఎవరూ హెల్ప్ చేయలేరు అని ఆనకి అర్థమవుతుంది. తర్వాత ఆన తనతో జరుగుతున్న సంఘటనలన్నింటినీ జెన్తో చెబుతుంది. ఇవన్నీ విన్న జెన్, నేను నీకు సహాయం చేయగలను, ఎందుకంటే నా భర్త గవర్నర్ దగ్గర పని చేస్తాడు, ఇక నువ్వు ఎలాంటి టెన్షన్ తీసుకోకు అని చెప్తుంది. అప్పుడు ఆనకి న్యాయం జరుగుతుందనే ఆశలు చిగురిస్తాయి. కాని ఫ్రాంక్ మాత్రం ఆనా అండ్ జెన్ మాట్లాడుకున్నదంతా తన కెమెరాలో చూస్తాడు. ఫ్రాంక్ ఒక ఖైదీతో జెన్ ని మర్డర్ చేయిస్తాడు. ఆ తర్వాత ఫ్రాంక్ మళ్లీ ఆనని బలవంతం చేస్తాడు. ఆన తన సెల్లో ఉన్నప్పుడు ఆమెకు ఒక లెటర్ దొరుకుతుంది. అందులో తన బెయిల్ గురించి రాసి ఉంటుంది. తొందరలోనే ఆఫీస్ అసోసియేట్స్ ఇన్స్పెక్షన్ కి రాబోతున్నారని తెలుస్తుంది. ఆన ఎప్పుడైతే ఆఫీస్ అసోసియేట్స్ ఇన్స్పెక్షన్ కి వస్తారో అప్పుడు ఫ్రాంక్ యొక్క నిజస్వరూపం బయట పెట్టాలి అని డిసైడ్ అవుతుంది. తర్వాత ఆన కోడి దగ్గరికి వెళ్లి ఆమె మొబైల్ ని అడుగుతుంది. మళ్లీ ఫ్రాంక్ ఆనని తన ఆఫీస్ కి పిలిచినప్పుడు ఆన అక్కడ జరిగిన విషయమంతా రికార్డు చేస్తుంది. ఇన్స్పెక్షన్ కి ఆఫీసర్స్ వచ్చినప్పుడు ఆన ఫ్రాంక్ యొక్క వీడియోస్ ని చూపిస్తుంది. వెంటనే ఆఫీసర్స్ ఫ్రాంక్ ని అరెస్ట్ చేస్తారు. అంతేకాకుండా ఆనకి సారీ కూడా చెబుతారు. ఆన ధైర్యానికి మెచ్చి ఆ ఆఫీసర్స్ ఆమె బెయిల్ ని కూడా అప్రూవ్ చేస్తారు. ఇలా ఈ మూవీ ముగుస్తుంది. ఇలాంటి suspense, love and thriller videos లను రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.